Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలతో పాటు ఇతర రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా మనతో పంచుకునేందుకు ఇప్పుడు మంచిర్యాల జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి uday kumar గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ ఉద్యాన శాఖ ద్వారా అందిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి వివరాలను గురించి వివరించండి.
ముఖ్యంగా అండి మరి national mission for edible oils అనే ప్రభుత్వ పథకం కింద ముఖ్యంగా మనము ఈ రాష్ట్రంలో ఒక 20 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేయాలని నిర్ణయించారు. దానిలో భాగంగా మరి మంచిర్యాల జిల్లాలో కూడా మనం గత సంవత్సరము అంటే 2022-23లో కూడా ఒక 1537 ఎకరాల దాకా మరి ఇక్కడ రైతులతోటి వేయించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆయిల్ పామ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే రైతులకు మరి ఆర్థికంగా మరి సుస్థిరమైనటువంటి ఆదాయం రావటానికి, డబుల్ the income, రైతు యొక్క ఇన్కమ్ కూడా మరి ఇతర పంటలతో పోల్చుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని మనము ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతోటి మరి మేము ఒక కార్యక్రమం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ ఆయిల్ పామ్ పంట కింద మరి మొక్కల కింద 11,600 రూపాయలు ఎకరానికి మరి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అంతర పంటలకు 4,200 రూపాయలు మొదటి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా 4 సంవత్సరాలు కూడా మనము అంతర పంటలు మరియు ఎరువులకు 4,200 రూపాయలు ఎకరానికి ఇస్తాము. అదేవిధంగా మరియు ఈ పంట వేసినందుకు డ్రిప్ కూడా సబ్సిడీపై తీసుకోవడానికి ప్రభుత్వం సహకారం అందిస్తుంది. 22,518 రూపాయలు మరి ఎకరానికి సబ్సిడీ ఇవ్వడం జరుగుతున్నది. మొత్తంగా 50,918 రూపాయలు ఒక ఎకరానికి ఆయిల్ పామ్ రైతుకు మరి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ national mission on edible oil అనే పథకం ఉందో దాని కింద ఆయిల్ పామ్ సాగు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కదా. మరి ముఖ్యంగా ఈ ఆయిల్ పామ్ సాగు ఉద్దేశాల గురించి చెప్తారా? ఏ రకంగా ఆయిల్ పామ్ సాగు అవుతుంది ఈ జిల్లాలో, ఎంతమంది రైతులు ఈ ఆయిల్ పామ్ సాగులో ఉన్నారు, వాటి ప్రయోజనాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి.
మరి మీకు గతంలో చెప్పిన విధంగా మరి పోయిన సంవత్సరం 446 మంది రైతులు 1537 ఎకరాల్లో వేయటం జరిగింది. మరి 2020-21లో ఈ ప్రాంతంలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ ఏరియాలో వస్తుందా లేదా అని మనం చూసినప్పుడు 109 మంది రైతులు 284 ఎకరాల వరకు కూడా మరి చేయటం జరిగింది. ఈ 3 సంవత్సరాల కింద వేసినటువంటి ఈ ఆయిల్ పామ్ పంట ఏదైతే ఉన్నదో ఇప్పుడు గెలలు మరి వస్తున్నవి. ముఖ్యంగా ఈ ఆయిల్ పాము యొక్క ఉపయోగాలు ఏంటంటే ఈ ఆయిల్ పామ్ గెలలు అమ్మటానికి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మనకి ఆయిల్ పాము చట్టం ఉన్నది.
ఈ యొక్క పంట ఆయిల్ పాము 1993 చట్ట పరిధిలోకి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మరి వచ్చినటువంటి గెలల్ని ఈ జోన్లో, ఆయిల్ పామ్ జోన్లో మరి ప్రభుత్వం నిర్దేశించినటువంటి కంపెనీ యొక్క గెలలను కొనడం జరుగుతుంది. కాబట్టి మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు లేకపోతే దీని యొక్క లాభాలు ఏంటంటే, ప్రతి నెల కూడా మనము దీనికి ప్రభుత్వము ధర నిర్ణయిస్తుంది. రెండవది, దళారుల వ్యవస్థ ఉండదు. ఏ పంట చూసుకున్నా సరే కొంత కమిషన్ ఏజెంట్స్ దగ్గర కానీ లేకపోతే ఇతర దళారులు కొంత మరి వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. కానీ ఈ యొక్క పంటలో అలా ఉండదు. ప్రభుత్వం నిర్దేశించినటువంటి ధర మేరకే కొనవలసి వస్తుంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. 3 సంవత్సరాల వరకు కూడా మనం అంతర పంటలు వేసుకోవచ్చు రైతులు. మనం 4 సంవత్సరాల వరకు కూడా మరి అంతర పంటలు వేసుకున్నందుకు మరి ఎరువులకు కూడా ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క ఆయిల్ పాము ఒక ఎకరానికి 57 మొక్కలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకున్నట్టయితే మరి ముఖ్యంగా రైతులకు ఈ యొక్క సాగులో కానీ లేకపోతే అమ్మటంలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రోత్సహిస్తున్నది.
ఇంకా ఇప్పుడు ఈ ఆయిల్ పామ్కి సంబంధించి రైతులు ఏ రకంగా అంటే ఇప్పుడు సాగు చేస్తున్నారు ఇప్పటికే, ఇది ఎప్పుడో ప్రారంభమైన పథకం, మరి ఇప్పుడు ఏ దశలో ఉన్నది, దీనికి సంబంధించిన మార్కెటింగ్ కోసం ఏ రకమైన సౌకర్యాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
మరి మీకు చెప్పిన విధంగా మరి మార్కెటింగ్కి సంబంధించి ఈ మ్యాట్రిక్స్ ఆయిల్ పామ్ కంపెనీ వాళ్ళు ఏదైతే గెలలు దిగుబడి వస్తున్నాయో 3 సంవత్సరాలు దాటిన తర్వాతకి వాటిని ఈ మ్యాట్రిక్స్ కంపెనీ వాళ్ళు కొంటున్నారు. రైతులకు మరి నేరుగా అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా మనము అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆయిల్ పామ్ని మనము ఎంకరేజ్ చేస్తున్నాము. మరి 3000 ఎకరాలు సాగు చేయాలని కూడా నిర్ణయించుకొని మరి మేము ముందుకెళ్తున్నాము. కాబట్టి దీనికి ముఖ్యంగా ఏంటంటే క్రిమి కీటకాలు, తెగుళ్ళు చాలా తక్కువగా ఉంటవి. ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకుంటుంది. అదేవిధంగా ప్రతి నెలలో అంటే సంవత్సరం పొడుగుతున్న కూడా ఒక ఆదాయం వస్తూ ఒక జీతం మాదిరి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు లేకపోతే ప్రైవేటు ఉద్యోగస్తుడు జీతంకి ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా సరాసరి సంవత్సరంలో కూడా ప్రతి ఒక్క నెలలో కూడా రైతుకి ఇన్కమ్ లేదా ఆదాయం రావడానికి అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ national mission on edible oil కింద ఆయిల్ ఫామే కాకుండా ఇంకా ఏ రకమైన నూనె గింజల పంటలు ఏమైనా ఉన్నాయా, లేక ఇతర ఇంకా పథకాలు ఈ శాఖ ద్వారా అమలవుతున్నాయి, మీరు చేపట్టిన కార్యక్రమాలు వాటి గురించి చెప్పండి.
దీనిలో భాగంగా అండి ఆయిల్ పామే మనం ముఖ్యంగా ఈ యొక్క పంటను మాత్రమే మన హార్టికల్చర్ నుండి ప్రోత్సహిస్తున్నాము. సో అదేవిధంగా ఈ ఆయిల్ పామ్కి ఇప్పుడు నేను చెప్పిన విధంగా డ్రిప్ ఇరిగేషన్ కూడా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు 100% రాయితీ, వెనుకబడిన కులాలు సన్నకారు చిన్నకారు రైతులకు 90% రాయితీ, ఇతర రైతులకైతే 80% రాయితీతో మరి డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది సుస్థిరమైన పంట, మంచి లాభదాయకమైన పంట.
కోతుల బెడద ఉండదు, దీంతో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, క్రిమి కీటకాలు లేకపోతే చీడపీడలు కూడా చాలా తక్కువ. కాబట్టి ఈ యొక్క ఆయిల్ పామ్ పంటను మరి రైతులు సద్వినియోగపరచుకొని మరి సుస్థిరమైన ఆదాయాన్ని పొందవలసిందిగా మరి ఆల్ ఇండియా రేడియో ద్వారా మీ అందరికీ రైతులందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
అయితే ఒక ఆయిల్ ఫామే కాకుండా ఇతర ఉద్యాన పంటలకు సంబంధించిన వివరాలు కానీ, ఈ జిల్లాలో సాగవుతున్న ఉద్యాన పంటలు కానీ ప్రధానమైనవి ఏమున్నాయి, వాటి గురించి కూడా తెలియజేస్తారు.
ముఖ్యంగా మరి ఆయిల్ పామ్ కాకుండా మనం పండ్ల తోటల పెంపకాన్ని కూడా మనము ప్రోత్సహిస్తున్నాము. ముఖ్యంగా ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర 18,000 ఎకరాలు మామిడి పంటలు, మామిడి తోటలు ఎక్కువగా ఉన్నవి ఈ మంచిర్యాల జిల్లాలో. సో మనం ఏంటంటే ప్రభుత్వం నుండి మరి ఇతర పండ్ల తోటలు కూడా మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో టిష్యూ కల్చర్ బనానా, అదేవిధంగా పప్పాయ, మామిడి, మరి అదేవిధంగా జామ, నిమ్మ మొదలగు పంటలు, అంతేకాకుండా మరి రైతులు కొత్తగా మరి డ్రాగన్ ఫ్రూట్ అనే పంట వైపు కూడా మరి రైతులు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ అనే పంటను కూడా మనము రైతులకు ఎంకరేజ్ చేస్తూ మరి ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉద్యాన పంటలను ఎంకరేజ్ చేస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నాం.
ఇక చివరగా ఈ ఉద్యాన శాఖకు సంబంధించి, ఉద్యాన పంటలకు సంబంధించి మాట్లాడుకున్నాం. అట్లాగే మీ పరిధిలోనే పట్టు పరిశ్రమ కూడా ఉంది కాబట్టి ఈ పట్టు పరిశ్రమకు సంబంధించి మంచిర్యాల జిల్లాలో ఏ రకంగా ఉంది పరిస్థితి, అనుకూలమైన వాతావరణం ఎప్పుడు, ఏ రకంగా పంటలు ఉన్నాయి, దీనికి సంబంధించి చెప్పండి.
మరి ఈ మంచిర్యాల జిల్లాలో ఉద్యాన పంటలతో పాటుగా sericulture లో కూడా చాలా ముందంజలో ఉన్నది. ముఖ్యంగా మేము చెన్నూరు నుండి రైతులకు మరి ముఖ్యంగా విత్తనాలను, ఏంటి విత్తనాలంటే ఈ గుడ్లను రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది. తద్వారా రైతులు మరి ప్యూపా దశ వరకు కూడా వాళ్ళు దాన్ని సాగు చేసుకొని వాళ్ళకున్నటువంటి ఈ పరిధిలో మరి సాగు చేసుకొని వీటిని మన యొక్క చెన్నూరు మార్కెటింగ్ దానికి కూడా తీసుకొని వస్తున్నారు. ఈ సంవత్సరము మరి దగ్గర దగ్గర 36 లక్షలటువంటి పట్టుగూళ్ళ ఉత్పత్తి కూడా జరిగింది. ఇది కూడా చాలా ముందంజలో ఉన్నది. ఎందుకంటే రైతులు ఏదైతే ఈ sericulture ని వాడుతున్నారో, ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు కూడా లాభదాయకమైన పంట. దీన్ని ఓపెన్ ఆక్షన్ ద్వారా మరి మార్కెటింగ్ చేయటం ద్వారా మనకి ఎక్కువ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ నుండి కూడా వచ్చి ఇక్కడ పాల్గొని మరి ఈ యొక్క పట్టుగూళ్ళను మన ఏరియాలో పండించినటువంటి పట్టుగూళ్ళు నాణ్యమైనవి కాబట్టి పట్టుగూళ్ళను తీసుకుని వెళ్తున్నారు. అంతేకాకుండా మరి మనము మల్బరీని కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. దీనిలో భాగంగా షెడ్లను కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. రైతు ఒక షెడ్ నిర్మించుకొని దానిలో మరి యొక్క పట్టుగూళ్ళ ఉత్పత్తిని కూడా చేయటానికి కూడా అనువుగా కూడా మనము షెడ్లను కూడా మరి నిర్మించడం జరుగుతున్నది. రైతులు కూడా ముందుకు వస్తున్నారు. దీని ద్వారా కూడా రైతు మరి అధిక ఆదాయాన్ని పొందుతున్నారు.
చాలా సంతోషం uday kumar గారు. ముఖ్యంగా manchirial జిల్లాలో ఉద్యాన రైతులతో పాటు పట్టు రైతులను కూడా ప్రోత్సహించడం కోసం శాఖపరంగా ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు, అట్లాగే వారి ప్రయోజనాల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏ రకంగా అమలు అవుతున్నాయి, వీటన్నింటిని గురించి కూడా సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి. రైతులందరూ కూడా మరి ఈ యొక్క ఆల్ ఇండియా రేడియో ఆదిలాబాద్ వారి యొక్క సహకారంతో మేము మా యొక్క పథకాలను రైతులు తీసుకెళ్తున్నాము. కాబట్టి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని రైతులు సద్వినియోగపరచవలసిందిగా మరి కోరుతున్నాను. ధన్యవాదాలు.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.